రాజమహాలంలో చీకటి నిండింది. కైకేయి అడిగిన రెండు వరాలు, భరతుడి రాజ్యాభిషేకం మరియు రాముడి వనవాసం రాజు దశరథుడి హృదయాన్ని చీల్చివేశాయి. ఆయన కుర్చీపై వాలి కన్నీళ్లతో ఇలా అన్నాడు: రామా, నీ తండ్రి మాట తప్పలేడు, కానీ హృదయం ఇక మిగలదు. ఆ మాటల్లో బాధ, ప్రేమ, అసహనం అన్నీ కలిశాయి. రాముడు ఈ వార్త విన్నప్పుడు ఒక్క క్షణం కూడా షాక్కి గురి కాలేదు. ఆయన మృదువైన చిరునవ్వుతో తల్లి కైకేయిని చేరాడు. అమ్మా, మీరు అడిగింది న్యాయం. నాన్నగారి మాటే నా ధర్మం. వనవాసం నా కర్తవ్యమైతే నేను వెంటనే బయలుదేరుతాను. ఆ క్షణంలో రాముడు ఒక కుమారుడిగా మాత్రమే కాదు, ధర్మ స్వరూపుడిగా నిలిచాడు. రాముడు వనవాసానికి సిద్ధమవుతున్నాడని విని సీతాదేవి గుండె పగిలిపోయింది. కానీ ఆమె దృఢంగా చెప్పింది, ప్రభు, మీరు ఎక్కడ ఉన్నా అదే నా అయోధ్య. మీరు లేని జీవితం నాకు వనమయమే. సీతా భక్తి, ప్రేమ, ధర్మం కలిపిన ఆ మాటలు శతాబ్దాల పాటు వినిపించే సత్యమయ్యాయి. లక్ష్మణుడు అన్నయ్యని విడిచి ఉండలేకపోయాడు. కన్నీళ్లతో చెప్పాడు, అన్నయ్య, మీరు వెళ్తే నేను కూడా వస్తాను. నా జీవితం మీ సేవకే అంకితం. రాముడు సోదరుడిపై చేయి వేసి ఆశీర్వదించాడు. రాముడు, సీత, లక్ష్మణుడు వనవాసానికి బయలుదేరారు. అయోధ్య వీధులు నిశ్శబ్దమయ్యాయి. ఆకాశం కూడా కరుగుతూ వర్షం కురిపించింది. ఇదే క్షణం ధర్మయాత్ర ప్రారంభమైన క్షణం. రాముడు వనంలో అడుగు పెడుతున్నాడు, కానీ ఆయన హృదయంలో మాత్రం శాంతి ఉంది. ధర్మానికి మార్గం ఎప్పుడూ సులభం కాదు, కానీ రాముడు నిరూపించాడు, ప్రేమ, త్యాగం, సత్యం కలిసినప్పుడు మనిషి దేవుడవుతాడు. Please subscribe and like and share. Thank you for watching.